ఫ్రెండ్స్, ఈరోజు మనము శరీరంలో వాతం ఎక్కువైతే దానివల్ల వచ్చే ఇబ్బందుల నుంచి ఎదుర్కోవడానికి ఒక మంచి చిట్కా చెప్పబోతున్నాము. దానికి మనము పెద్ద ఎల్లిపాయలు ఒక 7 నుంచి 8 వరకు, లేదా మీకు మరి సమస్య తీవ్రంగా ఉంటే కనుక 8 నుంచి 15 పాయల వరకు కూడా మనం ఎల్లిపాయలు తీసుకొని నువ్వుల నూనెలో మనం దూరగా వేయించుకోవాలా. దాంతోపాటు కొంచెం ఉప్పు, తర్వాత పెప్పర్ పౌడరు, అదే మిరియాల పొడి వేసుకొని బాగా దోరగా వేయించుకొని దించుకొని తినాల్సి ఉంటుంది. అయితే ఇది తినే నేపథ్యంలో మనం చేయాల్సింది ఏంటంటే పరగడుపున తినాల్సి ఉంటుంది. అది ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తింటూ కొంచెం కొంచెంగా నీళ్ళు తాగుతూ తీసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ఫస్ట్ ఒక ఎల్లిపాయ తీసుకొని తిని తర్వాత కొద్దిసేపు తర్వాత కొంచెం నీళ్ళు తాగి మళ్ళీ కొద్దిసేపు వెయిట్ చేయాలన్నమాట. అట్లా వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు తర్వాత ఒక పాయ తీసుకొని తినాలి. మళ్ళీ ఇంకా కొద్దిసేపు తర్వాత నీళ్ళు తాగి మళ్ళీ కొద్దిసేపు ఉన్న తర్వాత ఇంకొక పాయ తీసుకోవాలన్నమాట. అట్లా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెం నిదానంగా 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 మనం ఒక్కొక్క పాయ తీసుకుంటూ తినాల్సి ఉంటుంది అన్నమాట. అట్లా మనం తీసుకున్నప్పుడు మన శరీరంలో ఉన్న వాతం మొత్తం బయటికి వెళ్ళిపోయి వాత సమస్యలు అనేవి తగ్గుతాయి అన్నమాట. మంచి రిజల్ట్ ఉంటుంది. పరిగడుపున చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఇది ఎంటీ స్టమక్లో.